హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు మా నాన్నమ్మ వాళ్ళు నా చిన్నప్పుడు చేసిన లచ్చించారు ఇప్పుడు నేను ట్రై చేస్తానండి. అది ఎలా వచ్చింది ఏంటో మీరు చూడాలంటే మరి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. మరి ముందుగా నేను వారం రోజుల నుంచి కొంచెం కడుగు, కొంచెం గంజి రెండింటిని పులుసు పెట్టుకున్న దాన్ని ఒక దాకలో అయితే వేసుకుని చిన్న మంట మీద దాన్ని మరిగించుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని దాన్ని అలా కాచుకుంటూ ఉండాలి. అలా కాసుకుంటూ ఉండగా నేను పక్కనే వేరే దాకైతే పెట్టుకుని అందులో 4 స్పూన్ల వరకు నూనె వేసుకున్నానండి. చిన్న ముక్కల కింద తరుక్కున్న ఒక ఉల్లిపాయ, అలాగే 5 పచ్చిమిరపకాయలు అందులోనే వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా కూడా దాన్ని ఫ్రై చేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. చిన్న ముక్కల కింద తరుక్కున్న వంకాయలు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 టమాటాలు కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉండగా ఇందులోనే బెండకాయలు కూడా వేసేసుకోవాలండి. నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బెండకాయలు కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కాస్తంత కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గనిచ్చాక మూత పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకుని మొత్తం కూడా ఉప్పు పసుపు పట్టేలాగా ఒకసారి అయితే మొత్తం తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్నాక మొత్తం అంతా మనకైతే ఇది ఓవరాల్గా కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ చారు అయితే మొత్తం మరిగిపోయింది కదండి. దీన్ని ఒకసారి కలుపుకుని నేను పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అది కూడా మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. చిన్న మంట మీద కాదు, కొంచెం పెద్ద మంట మీదే కుక్ చేసుకోవాలి. ఇది ఇలా మరుగుతూ ఒక 10 నిమిషాల దాకా మనం కుక్ చేసుకుంటే మనకి లచ్చించారు అన్నది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఓవరాల్గా స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఈ లచ్చించారుని మీ ఇంట్లో ట్రై చేసేయండి. మరి టేస్ట్ ఎలాగున్నదో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీ ఫ్యామిలీస్కి మీ ఫ్రెండ్స్కి కూడా సెండ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.